The first to manufacture the E0, E1 grade and CARB certified particle boards as well as MDF boards in the country. HD HMR boards, high density, high moisture resistant. 41% lesser in price than any normal plyboard in extreme moist climatic conditions. HD HMR board is an innovation beyond compare, and that's not using a 12-cylinder direct pressure laminated substrate, using German tools to make tongue and groove system coupled with double finish and durable to the core. With abrasion specifications of 2000, 4000 and 6500 revolutions respectively. Residential warranty of 10 years for AC3 HDF laminated flooring. Moving on, TESA has a range of pre-laminated array of MDF, HDHMR and particle boards with more than 100 designs specially imported from Europe. These imported decorative papers have consistent color.
कुर्सी, मेज, अलमारी, चौखट, आपने सजाया है पूरा जहां। TESA सलाम, TESA సలాం। कार्पेंटर सबसे हटके कला दिखाते, नक्शे को जीवन दे जाते, साधारण सी जगह को आप इतना आलीशान बनाते, आप ही लकड़ी को देते नई पहचान, आंखों से सजाते हो पूरा जहां। सोच कमाल है।
So good evening sir, నా పేరు జనార్దన్ రెడ్డి. I'm working this company as a DGM based at Hyderabad. చాలా మందికి యాక్షన్ TESA అనేది వెల్ నోన్ బ్రాండ్, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. యాక్షన్ టెసాలో స్టార్టింగ్ ఎప్పుడైతే పార్టికల్ బోర్డు కానీ, ఎండిఎఫ్ కానీ, రీసెంట్గా మేము హెచ్డిహెచ్ఎంఆర్, బాయిలు, యూవీ, అక్రలిక్, ఆర్నమెంట్, Many products, HDHMR doors, laminated flooring, ఇన్ని మెనీ ప్రొడక్ట్స్ ఒకే కంపెనీలో తయారు చేసి పాన్ ఇండియాలో ఏ కంపెనీ కూడా ఇన్ని varieties of products in one roof అనేది ఏ కంపెనీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయలేదు. ఫస్ట్ టైం ఇండియాలో మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. ఫస్ట్ మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మా ఫ్యాక్టరీ వచ్చి 15 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ. ఉత్తరాఖండ్లో స్టార్ట్ అయింది. ఉత్తరాఖండ్లో రుద్రపూర్ డిస్టిక్లో సితార్గంజ్లో 150 ఎకర్స్లో మాది ప్లాంట్ ఉంది. మేము మొత్తం కూడా యూకలిప్టస్ బేసిస్లో తయారు చేస్తాం. 150 ఎకర్స్లో మేము దాదాపు 200 trucks manufacturing per day manufacturing capacity ఉంది. 200 ట్రక్స్ మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు 200 ట్రక్స్ కూడా మేము పర్ డే సేల్ కూడా చేస్తుంటాం మార్కెట్లో. ప్రజెంట్ ఉన్న మార్కెట్ సినారియో అయితే హెచ్డిహెచ్ఎంఆర్ బాయ్లో it is replacing the plywood. మీరు అంతకుముందు ఎక్కడే మనం ప్లైవుడ్ షాపులకి వెళ్ళినా కూడా ప్లైవుడ్ అనేది ఇచ్చేది. ఇప్పుడు ఏ ప్లైవుడ్ షాప్కి వెళ్ళినా హెచ్డిహెచ్ఎంఆర్ కానీ బాయ్లో కానీ ప్రతి ఒక్క డీలర్ కానీ ప్రతి ఒక్క కార్పెంటర్ కానీ ప్రతి ఒక్క బిల్డర్ కానీ ఆర్కిటెక్ట్ కానీ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారంటే, ఎప్పుడైతే మేము లాంచ్ చేసాం action TESA product, it is very innovative products అనమాట. ఏ ప్రోడక్ట్ అయితే మేము లాంచ్ చేసామో ఫస్ట్ ఎక్కడైతే ఇక్కడ ప్రొద్దుటూరులో మా రాయల్ టింబర్ డిస్ట్రిబ్యూటర్ ప్రోత్సాహంతో, కరీముల్లా గారి ప్రోత్సాహంతో బాయిలో అనేది ఈ టెరిటరీలో కూడా ఇంత వెళ్తుందని మేము ఊహించలేదు. ప్లైవుడ్ ఎవరైతే వాడుతున్నారో ప్లైవుడ్ అగైనెస్ట్ బాయిలో కూడా వాడుతున్నారు. Hats off to you, sir. You pushed all your carpenters to use the Bylo against the plywood. It is really great. Now the demand is huge. Because of the fulfill the demand, what we are going to plan, we are planning one more unit in Visakhapatnam. ఆ ప్లాంట్ కూడా మాకు మేబీ వన్ ఇయర్లో వచ్చేస్తుంది. 106 ఏకర్లో ఆల్రెడీ ప్లాంట్ స్టార్ట్ అయింది. ఇప్పుడున్న డిమాండ్కి తగ్గట్టు మేము ఇంకా ప్రొడక్షన్ ఇంకా కెపాసిటీ కూడా ఇంక్రీజ్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చిందంటే 150 trucks per day capacity పెరుగుతుంది. లాజిస్టిక్ పాయింట్ ఆఫ్లో కూడా వెరీ ఈ రోజు ఆర్డర్ ఇస్తే నెక్స్ట్ డే మార్నింగ్ లోపల ఇక్కడ ఉండే అందుబాటులో కూడా మేము నెక్స్ట్ వన్ ఇయర్లో ఇస్తున్నాం. చాలా మంది తెలిసే ఉంటుంది, విశాఖపట్నంలో అచ్యుతాపురం సెజ్ ఆనుకొని రాంబల్లి దగ్గర మేము స్టార్ట్ చేసాం. అది నెక్స్ట్ ఇయర్లో మా ప్రొడక్షన్ కూడా ఇక్కడ వస్తుంది. కానీ ప్రత్యేకంగా ఈరోజు మనం ఇక్కడ ప్రొద్దుటూరులో ఎందుకు ఇంతమందిని గ్యాదరింగ్ చేసుకొని ఒక TESA సలామ్ అని ఈ నినాదాన్ని ఎందుకు తెలుసుకుంటున్నామంటే, ఈ ప్రోడక్ట్ అనేది ముందుండి నడిపించేది ఎందుకంటే కార్పెంటర్ సోదరులు. ఆ కార్పెంటర్లకు అనేది ఇంతవరకు ఎప్పుడు కార్పెంటర్ డే అనేది తెలియదు. ఆ కార్పెంటర్ డే అని తెలిసే ఉద్దేశం కింద సెప్టెంబర్ 24th last ఇయర్లో మేము స్టార్ట్ చేసాం. అదేవిధంగా ఎవ్రీ మంత్ ప్రతి ఒక్క కార్పెంటర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకునే కార్యక్రమం కింద ఈరోజు ప్రొద్దుటూరులో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మేము లాస్ట్ ఇయర్ 24thను స్టార్ట్ చేసాం. అదేవిధంగా వందల కార్పెంటర్ మీట్ కండక్ట్ చేసాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బర్త్డేనే తెలుసు, యానివర్సరీ డే తెలుసు, అన్నీ తెలుసు, కానీ కార్పెంటర్ డే అనేది తెలియదు చాలామంది. ఆ కార్పెంటర్స్ ఇంత ముందుండి నడిపించి మా ప్రోడక్ట్నే కాదు ప్రతి ఒక్కరిని బ్యూటిఫికేషన్ చేసే వాళ్ళని ఎందుకు ధన్యవాదాలు తెలుపు ఉద్దేశంతో మీ ప్రతి ఒక్క ఊరికి కానీ మేము వచ్చి కార్పెంటర్కి ధన్యవాదాలు చేసే ఉద్దేశంతో ఈరోజు ప్రొద్దుటూరులో కండక్ట్ చేస్తున్నాం. దీని ఈవెంట్ ఏమంటే TESA సలామ్ అనే ఈవెంట్.
TESA సలాం to everyone. కార్పెంటర్లు ఎవరైతే ప్రొద్దుటూరులో ఇక్కడ అందరూ వచ్చారో ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరికి TESA సలాం. ఈ TESA సలాం అనే ఈవెంట్ని ఫస్ట్ మా తెచ్చిందంటే మా మేనేజ్మెంట్. మా మేనేజ్మెంట్ గారు, చైర్మన్ గారు అయితే ఎన్కే అగర్వాల్ సార్ కానీ, ఎండి అజయ్ అగర్వాల్ సార్ కానీ ముందుండి ప్రోత్సహించి ఈ TESA అని నినాదాన్ని ప్రతి ఒక్క టైర్ 2 సిటీస్లో కూడా దీన్ని వినిపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క విలేజ్ల దగ్గర కూడా నుంచి కూడా కార్పెంటర్ గ్యాదర్ చేసి TESA సలాం అనే ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నాం. ఈ మా విన్నపాన్ని రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి మా పేరు పేరున అందరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పేరు పేరున TESA సలాం, TESA సలాం, all of you, TESA సలాం.